అందరికీ స్వాగతం అండి. ఇప్పుడు మనం Beetroot రోజ్ పెటల్స్తో ఒక చక్కటి ఫేస్ క్రీమ్ను తయారు చేసుకుంటున్నాం. దానికోసం మనం తాజాగా ఉన్న బీట్రూట్ని మాత్రమే తీసుకోవాలండి. సెలెక్ట్ చేసి మరీ మనం తాజాగా ఉన్న బీట్రూట్ని తీసుకోవాలి. లోపల చూడండి ఎంత ఎర్రగా ఎంత తాజాగా ఉందో, ఇటువంటిది మనం వాడుకోవాలి. దాని తొక్కలను తీసేసి తరువాత సన్నగా ముక్కలను తరుక్కోవాలి. ఇప్పుడు కొద్దిగా క్రీమ్ తయారు చేసుకుంటున్నాం కాబట్టి కొన్ని ముక్కలనే తీసుకున్నాము. ఇక్కడ మేము రోజ్ పెటల్స్ని తీసుకోలేదండి. మనం ముందు తయారు చేసి ఉంచుకున్నాం కదా Rose water, దానిని తీసుకుంటున్నాం. మీరు కావాలంటే రోజ్ పెటల్స్ని కూడా తీసుకొని ఈ Beetroot ముక్కలు రోజ్ పెటల్స్ కూడా కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మేము ఈ Beetroot ముక్కలలో Rose water వేసి మిక్సీ పట్టుకుంటున్నాం. మీరు కూడా ఒకవేళ రోజ్ పెటల్స్ లేకపోతే Rose water వేసి మిక్సీ పట్టుకోండి. కొద్దిగా Rose water వేసుకుంటున్నాం, ముక్కలు తడిచేటట్టు వేసుకొని చక్కగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో ఈ మిక్సీ పట్టుకున్నటువంటి ఈ మిశ్రమం. దీనిని క్లాత్లో వేసైనా వడగట్టుకోవచ్చు, లేదు అంటే ఇలా ఒక స్ట్రైనర్లో వేసైనా మనం వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకుంటే చక్కటి రసం సిద్ధమవుతుంది. చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో. మంచి బీట్రూట్స్ను కనుక తీసుకుంటే ఇలా మనకు చక్కగా కలర్ఫుల్గా వస్తుంది. ఈ రసాన్ని మనం వేరే బౌల్లో తీసుకోవాలి. ఈ Beetroot రసం ఇక్కడ ఒక 2 స్పూన్లు అయితే తీసుకున్నామండి. ఇందులో ప్లాంట్ బేస్డ్ Glycerine ఒక అర స్పూన్ తీసుకున్నాం. ఈ కొలతలకి ఇది సరిపోతుంది. ఈ రెండింటిని కొద్దిగా కలుపుకోవాలి. బీట్రూట్లో antioxidants, vitamin C, vitamin E, ఇంతే కాకుండా ముఖకాంతిని పెంచేటటువంటి అనేకమైనటువంటి ఎలిమెంట్స్ ఉంటాయి. మరికొంత ముఖకాంతిని పెంచడం కోసం ఈ మిశ్రమానికి తగినట్లుగా 2 విటమిన్ ఈ క్యాప్సిల్స్ని తీసుకున్నాం. ఒకవేళ మీ దగ్గర ఈ క్యాప్సిల్స్ లేకపోతే విటమిన్ ఈ ఆయిల్ ఉంటుందండి, అదైనా వేసుకోవచ్చు. అదైతే ఒక పావు స్పూన్ కన్నా కొంచెం తక్కువ వేసుకోవాలి. ఈ కొలతలకి అది సరిపోతుంది. ఈ విధంగా ఈ క్యాప్సిల్ వేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మొత్తం ఇలా కలుపుకోవాలి. ఈ కలుపుకోవడంలోనే ఉంటుందండి, చక్కగా కలిసిపోవాలి. దీనికోసం కావాలంటే మీరు విస్కర్ కూడా వాడుకోవచ్చు.
ఇప్పుడు మనకు జెల్ కావాలి. ఈ మిశ్రమానికి జెల్ కావాలి కాబట్టి దీనికోసం అలోవెరా జెల్ ఒక ముప్పావు స్పూన్ తీసుకున్నామండి. స్పూన్ పెద్దదే కాబట్టి ముప్పావు స్పూన్ తీసుకున్నాం. మీరు చిన్న స్పూన్ అయితే ఖచ్చితంగా ఒక స్పూన్ తీసుకోవాల్సి ఉంటుంది. దీనిని పూర్తిగా ఇలా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. నేచురల్గా ఆర్గానిక్ క్రీమ్ చాలా అందంగా తయారవుతుంది. ఇన్స్టెంట్ గ్లోని తెచ్చేటటువంటి క్రీమ్ అండి ఇది. మనకి ఏదైనా ఫంక్షన్ ఉందనుకోండి, ఆ రోజు ఉదయాన్నే మనం ఈ క్రీమును ముఖానికి అప్లై చేసుకుని ఒక 40 నిమిషాల నుంచి తీసామనుకోండి, బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకుని వచ్చినటువంటి ఫేస్ గ్లో మనకు వచ్చేస్తుంది. అంత ఇన్స్టంట్ క్రీమ్ ఇది, మీరే చేసుకోవచ్చు. దీనిని తప్పనిసరిగా ఫ్రిడ్జ్లో మాత్రం పెట్టుకోవాలి. పెట్టుకుని తీసిన తర్వాత మాత్రమే మనకు ఇది ఒక క్రీమ్లా తయారవుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉంచుకుంటే మనకి ఇంచుమించు 4 నెలలైనా నిల్వ ఉంటుందండి. తడి తగలకుండా ఉంచుకుంటే ఇంకా కొన్ని రోజులు ఉంటుంది. చూడండి ఎంత అందంగా తయారైందో. చక్కటి క్రీమ్ చాలా తక్కువ సమయంలోనే తక్కువ Ingredients తోనే మనం తయారు చేసుకోవచ్చు. Chemical free. ఎంత మంచి క్రీమో చూడండి. చూడండి ఎంత అందంగా ఉందో. ఈ క్రీమును మీరు తప్పకుండా తయారు చేసుకోండి. చేసుకుని మీరు రాసుకుని చూస్తే మీకు ఒక్కసారి అప్లై చేసుకుంటేనే తెలిసిపోతుంది. ఈ క్రీములో ఉన్న సుగుణాలన్నీ కూడా మీరు తెలుసుకోగలుగుతారు. చూడండి ఎంత అందంగా ఉందో ఈ క్రీము. ఒక్కసారి చేతిపై అప్లై చేసి చూసుకుందాం. ఇది మినిమం 30 to 35 minutes ఉంచుకుంటే మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. మీరు రాత్రి పగలు ఎప్పుడైనా రాసుకోవచ్చు.